ప్రముఖ ముంబై డైరెక్టర్ని నేనే అంటూ ముందుకు వచ్చాడు మన కాంట్రవర్సీ కింగ్ రాంగోపాల్ వర్మ. Naga Babu గారు, నేను చేసిన కామెంట్లు మిమ్మల్ని ఉద్దేశించినవి కాదు, అవి నేను వేరే పూర్వకంగా పంపించినవి. దానికి మీరు ఎంత హర్ట్ అయ్యారో నేను నిన్న మీ మాటల్లో చూశాను. కాబట్టి నా తరపు నుంచి మనస్ఫూర్తిగా నిజాయితీగా మీ ఫ్యామిలీకి సారీ చెప్తున్నాను అని చెప్పి రాంగోపాల్ వర్మ ట్వీట్ చేశాడు. కానీ కొద్దిసేపటి తర్వాత ఆర్జీవీ మళ్ళా ఆ ట్వీట్ చేసింది నేను కాదని, ఎవరో ఎదవ నా ట్విట్టర్ను హ్యాక్ చేశాడని, ఆ ట్వీట్ చేసింది నేను కాదని చెప్పేశాడు. తనలో ఉన్న ఆర్జీవీ నిద్రలేసి, Naga Babu గారు మీకు ఇంగ్లీష్ రాదు కనుక మీకు తెలిసిన స్నేహితుల ద్వారా ఇంగ్లీష్లో ఉన్న లెటర్స్ని తెలుగులోకి మార్చుకొని చదివించుకోండి అని వ్యంగ్యంగా సమాధానం చెప్పాడు. ఇక్కడితో ఈ ట్వీట్ మ్యాటర్ అందరూ ఆగిపోతుందనుకున్నారు. కానీ ఆర్జీవి, Naga Babu గారు మీరు మాట్లాడితే నేను ఇంకా ఎక్కువ మాట్లాడతా, మీకు తెలిసిన దానికన్నా నాకు ఇంకా ఎక్కువ తెలుసు అని రకరకాలుగా ట్వీట్ చేశాడట ఆర్జీవి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.